పరిశుద్ధ నామమునకు వందనాలు. ప్రైజ్ లార్డ్ అండి. ఒక పాట పాడి దేవుని ఘనపరుస్తాం. నీ జీవితములో గమ్యంబు ఏదో ఒకసారి యోచించవా? ఈనాడు నీవు ప్రభు యేసు కొరకు నీ హృదయమర్పించవా? నీ హృదయమర్పించవా? నీ జీవితములో గమ్యంబు ఏదో ఒకసారి యోచించవా? ఈనాడు నీవు ప్రభు యేసు కొరకు నీ హృదయమర్పించవా? నీ హృదయమర్పించవా? నీ తల్లి గర్భమున నిన్ను చూచునప్పుడు ప్రభు నిన్ను చూచే ప్రభు కన్నులు. నీ తల్లి గర్భమున నీవుండునప్పుడే నిన్ను చూచి ప్రభు కన్నులు. యోచించినావా ఏ రీతి నిన్ను నిర్మించె తన చేతులు, నిర్మించె తన చేతులు. నీ జీవితములో గమ్యంబు ఏదో ఒకసారి యోచించవా? ఈనాడు నీవు ప్రభు యేసు కొరకు నీ హృదయమర్పింపవా? నీ హృదయమర్పించవా? నీ జీవితములో గమ్యంబు ఏదో ఒకసారి యోచించవా? ఒకసారి యోచించవా?